జిల్లాలో ఈ నెల 19 నుండి ప్రారంభమయ్యే 10వ తరగతి అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలను పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ ఆనంద్ సంబంధిత అధికారులను ఆదేశించారు. నెల్లూరు కలెక్టరేట్లోని ఎస్ఆర్ శంకరన్ సమావేశ మందిరంలో 10వ తరగతి అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలపై సంబంధిత అధికారులతో సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పరీక్షల నిర్వహణకు విధులు కేటాయించిన అధికారులందరూ ఎటువంటి లోటుపాట్లు లేకుండా పరీక్షలను ప్రశాంతంగా నిర్వహించాలని సూచించారు. అన్ని పరీక్షా కేంద్రాల్లో నిరంతర విద్యుత్ సరఫరా జరిగే విధంగా, అలాగే ప్రథమ చికిత్స కేంద్రాలను ఏర్పాటు చేయాలని సూచించారు. ఎండల తీవ్రత అధికంగా ఉన్న దృష్ట్యా ప్రతి పరీక్షా కేంద్రంలో తాగునీటి వసతి సౌకర్యం కల్పించాలన్నారు. పరీక్షా కేంద్రాల వద్ద తగిన పోలీస్ బందోబస్తు, 144 సెక్షన్ ఏర్పాటు చేయాలన్నారు. అనంతరం జిల్లా విద్యాశాఖ అధికారి పరీక్షల వివరాలను తెలియజేశారు. ఈ సమావేశంలో ఆర్ఐఓ వరప్రసాదరావు, మున్సిపల్, విద్యుత్, medical and health, police, RTC అధికారులు పాల్గొన్నారు.
అండ్ అంటే
అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఎగ్జామినేషన్స్ ఈ నెల 19th నుంచి 28th దాకా ఎస్ఎస్సి రెగ్యులర్ ఎగ్జామినేషన్స్ జరుగుతాయి. అలానే ఎస్ఎస్సి ఏపీఓఎస్ఎస్కి సంబంధించిన ఎగ్జామినేషన్స్ 19th నుంచి 24th దాకా జరుగుతాయి. దీనికి సంబంధించి మన జిల్లాలో ఎస్ఎస్సి రెగ్యులర్కి సంబంధించి 38 సెంటర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ 38 సెంటర్స్లో ఒక 34 centers A centers, 4 centers B సెంటర్స్గా ఉన్నాయి. ఈ 38 సెంటర్స్కి సంబంధించి ఒక 22 స్టోరేజ్ పాయింట్స్, అంటే I mean police స్టేషన్స్లో మనం క్వశ్చన్ పేపర్స్ని ప్రిజర్వ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ 38 సెంటర్స్కి సంబంధించి చీఫ్ సూపరింటెండెంట్ని అలాగే డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ని ఆల్రెడీ అపాయింట్ చేయడం జరిగింది. అయితే ఇన్విజిలేటర్లని ఈ రోజు రేపట్లో అపాయింట్ చేయడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి స్కూల్కి సంబంధించి కూడా 12 సెంటర్స్ ఉన్నాయి. ఎస్ఎస్సి ఇంటర్మీడియట్కి సంబంధించి ఒక 6 సెంటర్స్ ఉన్నాయి. దానికి సంబంధించిన పేపర్స్ కూడా 16th వస్తాయి. 17th వాటిని స్టోరేజ్ పాయింట్కి ఎస్ఎస్సి ఏఎన్ఎం మెడికల్ సిబ్బంది ఉండేటట్లుగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. దానికి సంబంధించినటువంటి లెటర్స్ అన్ని మేము సంబంధిత శాఖలకు కూడా పెట్టున్నాము. అలానే గమనించాలి. ముఖ్యంగా పోస్ట్ ఆఫీస్కి సంబంధించి మా క్వశ్చన్ పేపర్స్ బండిల్ చేయడంలో ఏదైనా ఇబ్బందులు ఉంటే ఒక half an hour 1 hour late అయినా కానీ అదే రోజు ఆ బండిల్స్ రిసీవ్ చేసుకుని అదే రోజు డిస్పాచ్ అయ్యే విధంగా చూడాల్సినటువంటి బాధ్యత పోస్టల్ డిపార్ట్మెంట్ మీద ఉంది.
పోస్ట్ ఆఫీస్ నుంచి ఎవరైనా ఉన్నారా? పోస్ట్ ఆఫీస్ నుంచి ఎవరైనా ఉన్నారా?
కూడా ఒక ఏఎన్ఎంని, ఒక ఆశాని షెడ్యూల్ టైం కంటే.
మెడికల్ టీమ్ ఉన్నట్టు చూసుకుంటారు. And receiving of question papers and అది ఎవరు చేస్తారు? సెంటర్ సూపరింటెండెంట్స్ తీసుకుంటారా? ఫార్వర్డ్ కొద్దిగా పర్సనల్గా డిఈఓ గారితో కోఆర్డినేషన్ మాట్లాడారు. ఎనీ అదర్ ఇష్యూస్ ఇంక ఎనీబడి?
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగర్కి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.